ఫైనలీ నిన్న ఆ, మన ఎలక్షన్ ప్రొసీజర్ మన ఎంటైర్ కంట్రీలో కంప్లీట్ అయింది. నిన్న evening model code of conduct lift చేయడం కూడా జరిగింది. ఆ, మన పల్నాడు డిస్ట్రిక్ట్లో election time, particularly pre poll, poll day and post poll, చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. దానిలో మనం one hundred sixty four cases కట్టడం జరిగింది, and till today thirteen hundred thirty eight persons have been arrested in these cases. ఇంకా కొన్ని అరెస్ట్ పెండింగ్ ఉన్నాయి. దానికోసం special teams are still out on the job. త్వరంలో ఆ, త్వరలో ఈ కేసెస్లో ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. They will be taken to the logical conclusion. మనది మన డిస్ట్రిక్ట్లో కౌంటింగ్ ప్రొసీజర్ చాలా ఆ, బాగా జరిగింది. మనం ఎంత యాంటిసిపేట్ చేసాము ఈ ఏమేం జరగవచ్చు అట్లాంటి, thankfully, due to cooperation of public and the good work done by all the officials, అట్లాంటి పెద్ద ఇన్సిడెంట్స్ ఏమీ జరగలేదు. కౌంటింగ్ సెంటర్ దగ్గర absolutely not a single incident. It went off totally peacefully. మన ఊర్లో కొన్ని చిన్న చిన్నవి జరిగినాయి. ఆ, ఇప్పుడు కౌంటింగ్ తర్వాత కూడా next yesterday, day before yesterday కూడా జరిగినాయి అట్లాంటి ఇన్సిడెంట్స్. ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో మనం ఇప్పుడు వరకు పల్నాడు డిస్ట్రిక్ట్లో ఫోర్ ఫార్టీ సిక్స్ కేసెస్ కట్టడం జరిగింది. అండ్ దీనిలో ఆల్రెడీ వన్ హండ్రెడ్ ఫార్టీ పర్సన్స్కి అరెస్ట్ కూడా లాస్ట్ టూ డేస్లో చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం ట్రెండ్స్ చూస్తున్నాము? ఆ, కొంతమంది పర్సన్స్ ఎక్కడ ఏదో చిన్న గ్యాదరింగ్ చేస్తే ఆపోజిట్ సైడ్ గ్రూప్ వాళ్ళకి క్వశ్చన్ చేస్తూ అట్లా బోత్ సైడ్ గొడవ పడటం, రాళ్ళు విసిరేయడం, అట్లాంటి ఒక టైప్ ఆఫ్ కేసెస్ ఇప్పుడు ఆ, జరుగుతున్నాయి. సెకండ్లీ, కొంతమంది ఏవో కొన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ దగ్గర అక్కడ శిలాఫలకం బ్రేక్ చేయడం, అట్లాంటి కేసెస్ జరుగుతున్నాయి. కొన్ని వెరీ రేర్ కేసెస్లో బిల్డింగ్ లోపల వెళ్ళి అక్కడ అటాక్ చేయడం జరుగుతుంది అట్లాంటి. ఆ, దాని తర్వాత ఇప్పుడు కొంతమంది ఆ, కొన్ని స్టాచ్యూస్ ఆఫ్ సమ్ పర్సనాలిటీస్కి కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది అక్కడ. ఇట్లాంటివి కూడా మనకి మన దృష్టికి వస్తున్నాయి. సో పోలీస్ డిపార్ట్మెంట్ దీని గురించి చాలా సీరియస్ ఉంది. మన అందరికీ తెలుసు that Palnadu, because poll day, poll poll అప్పుడు ఇక్కడ లా అండ్ ఆర్డర్ చాలా డిస్టర్బ్ అయింది. దట్ ఇన్ని డేస్ ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ కూడా అమల్లో ఉంది. సో మన పల్నాడు డిస్ట్రిక్ట్లో మనమి ఆ, మనం any type of law and order issue రాకుండా చూడటం మన మెయిన్ ఆబ్జెక్టివ్ ఉంది. అండ్ ఎనీ స్మాల్ ఇష్యూ కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. మేబీ ఇన్ అదర్ ప్లేసెస్ అట్లాంటి సీరియస్నెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మన పల్నాడు డిస్ట్రిక్ట్లో each and every small incident కూడా it is being taken on record. మనం ఆన్ రికార్డ్ తీసుకొని కేసెస్ కడుతున్నాము. ఎక్కడ విలేజెస్లో, ఇలాంటి సెన్సిటివ్ విలేజెస్లో సీసీ కెమెరా ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ ఇప్పుడు uh, పెంచుకోవడం కూడా జరుగుతుంది. Because any ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు so that we have evidence to detect the cases. Patrolling కూడా జరుగుతుంది, పీస్ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. పీస్ మీటింగ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజు నుంచి, వేర్ ఆల్ కమ్యూనిటీ ఎల్డర్స్కి ఇంక్లూడ్ చేసి వాళ్ళతో, సో that ఆ ఊర్లో ఏమీ ఇష్యూస్ లేకుండా చూడటానికి అది కూడా మనం స్టార్ట్ చేసాము. స్టాచ్యూ ప్రొటెక్షన్ కమిటీస్ కూడా ఈ రోజు నుంచి ఫామ్ చేయడం జరుగుతుంది. సో ఎనీ టైప్ ఆఫ్ ఈ స్టాచ్యూస్ దగ్గర ఇక్కడ ఎవరు ఎవరు పెట్టి ఉన్నారు, వాళ్ళ పర్సన్స్ అక్కడ ఉండి ఆర్ అక్కడ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేసి. అండ్ మనం గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద ఆ, మన ఫోకస్ ఎక్కువ ఉంటుంది, because government buildings are government property. Government ప్రాపర్టీకి ఏదైనా జరిగితే అది that is a very very serious issue. దానిలో P D P P Act, Prevention of Damage to Public Property Act కూడా దానిలో వేయడం జరుగుతుంది. అది చాలా సీరియస్ సెక్షన్స్ ఉంటాయి. సో నా అందరి ఆ, మనం చాలా అచీవ్ చేసాము యాక్చువల్లీ లాస్ట్ ఫ్యూ డేస్లో. మన కౌంటింగ్ తర్వాత లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా పీస్ఫుల్గానే జరిగినాయి ఇక్కడ, యాజ్ కంపేర్ టు మన poll day, post poll. So మన పల్నాడుకి మంచి పేరు కూడా వచ్చింది. ఆ, మన ఎలక్షన్ కమిషన్ సిఇఓ సార్ కూడా మన పల్నాడు డిస్ట్రిక్ట్కి అప్రూవ్ కౌంటింగ్ తర్వాత అప్రిషియేట్ చేశారు దట్ ఇక్కడ మనం without any major incidents counting finish చేసాము. సో ఇది మనం కంటిన్యూ చేయాలి. That is our goal of the district administration, that ఇట్లాంటి విదౌట్ ఎనీ ఇష్యూస్ మనం ఆ, పల్నాడులో ప్రాపర్గా మంచిగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్ నడిపించాలి. Thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.